హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna జ్యోతి ఫుడ్స్ నుండి. ఒక లాస్ట్ టూ డేస్ నుండి కొద్దిగా బాగా టైర్డ్ అయిపోయినాము, అందుకే నిద్ర కూడా లేదు. నైట్ వచ్చే వరకు లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ తమ్నేల్ చూసారు కదా, Success అనేది ఒక రోజులో రాదు. అంటే మే ఈవెన్ దో నేను కూడా ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఇంకా అయిపోయింది, ఇది పెట్టేసాము, అది పెట్టేసాము, ఇంత డబ్బులు పెట్టేసాము, ముఖ్యమంత్రి వస్తాడు, ఇది చేస్తాడు, అది చేస్తాడు, ఇంకా ఏదేదో ఊహించుకున్నాము. బట్ లాస్ట్ కనిపించింది ఏంటంటే Success అనేది ఒక రోజులో రాదు. బట్ ఎవ్రీ టైం ఇంకా అంటే ఇది ఇది అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి, మళ్ళీ ఇంకోటి. అక్కడికి వెళ్ళాక మాకు ఎంత కన్సర్న్స్ అంటే దీంట్లో డీప్గా ఒకసారి వినండి ఈ వీడియో మొత్తము. దాంట్లో రియల్గా నేను అనుకుంది అక్కడ దాకా వెళ్ళాక ఏమేమైంది, ఏంది, ఇప్పుడున్న ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఏంటి, పాత వాళ్ళని ఏం చేయమన్నారు ఏందన్నా మొత్తం డీటెయిల్గా దీంట్లో వీడియోలో పెడుతున్నాము క్లియర్గా. ఎందుకంటే ఆల్మోస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గవర్నమెంట్ ప్రాజెక్ట్ అని ముందే చెప్పాము మనము. ప్లస్ దీంట్లో గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. నేను కష్టపడేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కష్టపడేది జనాలకి ఏదో ఉచితంగా మనము రిటర్న్స్ ఇవ్వాలా లేకపోతే ఉచితంగా డబ్బులు ఇవ్వాలని కాదు. నేను అంబిషన్ పెట్టుకొని వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంప్లాయ్మెంట్ గురించి. రాష్ట్ర రాయలసీమలో ఉద్యోగాలు లేవు, ఉద్యోగాల కల్పన కోసము ఒక ప్రాజెక్ట్ని ఒకటి రెండు మూడు అలా స్టెప్ బై స్టెప్ రెడీ చేసుకుంటూ ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చి ఎంతోమంది హెల్ప్తో ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చాం. ఆల్రెడీ ఎప్పుడో చెప్పాం, దీంట్లో వన్స్ ఒకసారి గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయిపోతే అందరినీ అందరినీ క్లోజ్ చేసేస్తాం. ఎంతమంది ఇన్వెస్టర్స్ ఉన్నారో అంతమందిని క్లోజ్ చేస్తాం. ఎప్పుడైనా సరే ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్కి వెళ్ళిపోతుంది, గవర్నమెంట్ అంత రిటర్న్స్ ఇవ్వదని ముందే చెప్పాము. ఈ రోజు వరకు కూడా, నిన్న డిస్కషన్లో కూడా ఈ రోజు వరకు కూడా ఈ పద్నాలుగు రోజులే, ఈ నెల ముప్పై వరకే ఉంది. అది కూడా ఓన్లీ వన్ మంత్ కోసమే. ఈ నెల ముప్పై లోపల పెట్టుకుంటే ఒక నెలకే రిటర్న్స్ వస్తాయి, దాని తర్వాత రాదు. ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోతున్నాయి. లాస్ట్ టైం పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ క్లోజ్ అయిపోతాయి, మొత్తం అంతా క్లోజ్ అయిపోతుంది. అంటే వాళ్ళు ఇచ్చిన ప్రపోజల్ దీంట్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను. అక్కడ మీటింగ్ డిస్కషన్ ఏమైందనేది ఈ వీడియో సారాంశము. ఎందుకంటే నా ఫాలోవర్స్ కోసం కాదు కదా, నన్ను అభిమానించే ఒక్క వ్యక్తి కోసమన్నా సరే, లేదు నా వీడియోలు చూసి ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ గురించి పెడుతున్నాము. నిన్న మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరాము. అంటే ఆల్మోస్ట్ మాకు అక్కడ నుండి కమ్యూనికేషన్ ఉంది, లోకేష్ని కలవాలి, సీఎంని కలవాలి. ఎప్పటి నుండో జనవరి నుండి జనవరి సీఎంతో ఓపెన్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి. అసలు ఎన్నోసార్లు ప్రజా దర్బార్కి వెళ్ళాము, పెద్ద పెద్ద మంత్రులు కలిసాము, అందరికీ మోడల్ నచ్చింది, అందరికీ ప్రాజెక్ట్ నచ్చింది, అందరికీ మోడల్ నచ్చింది. రెవెన్యూ జనరేషన్ కోసం ఇప్పుడు మనము ఆల్రెడీ అంటే జనాలు ఎందుకు నమ్ముతున్నారంటే ఈవెన్ ఇప్పుడు అది లోకల్లోకి వచ్చింది, ఈవెన్ ఇంక్లూడింగ్ ఎమ్మెల్యేతో పాటు అనుకోండి. కంపెనీ పెట్టాము, ఆల్రెడీ ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము. ఇప్పుడు సూపర్ మార్కెట్లు రెండు సూపర్ మార్కెట్లు రెడీ చేసాము. అది ఇంకా స్టార్ట్ అవ్వడానికి అంటే సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి ఎందుకు ఇన్ఫామ్ చేస్తున్నామంటే, రేపు నా ప్రాజెక్ట్లో నేనున్నా లేకున్నా కూడా ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో లేదా నా ఫ్యామిలీ ఉందో వీళ్ళని ఎలాంటి కమిషనర్ కానీ, కలెక్టర్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, పోలీస్ వాళ్ళు కానీ ఎలాంటి దగ్గర నుండి మా బిజినెస్కి ఎలాంటి ఇష్యూ రాకూడదు. అంటే దీంట్లో గవర్నమెంట్ ఖచ్చితంగా మనం డబ్బు సంపాదించే కొద్దీ శత్రువులు ఎక్కువవుతారు, దాంట్లో మేబీ గవర్నమెంట్ కూడా ఉండొచ్చు.
ప్రతిపక్షం ఉండొచ్చు, గవర్నమెంట్ ఉండొచ్చు. కాబట్టి ఏ రోజైనా సరే ఇది గవర్నమెంట్ చేతికి వెళ్తే ఒకటి దాంట్లో ఎంతమందికి నేను అనుకున్నట్టు ఉపాధి దొరుకుతుంది, రెండోది పథకాలు ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో గవర్నమెంట్ స్కీమ్స్ పిఎంఈజీ కానీ ఎంఎస్ఎంఈ కానీ అట్లాంటి స్కీమ్స్ తొందరగా వస్తాయి. ప్రతి రాష్ట్రంలో నేను ఎక్స్పాండ్ చేయొచ్చు, ప్రతి లొకాలిటీలో నాకు గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తుంది, ప్రతి లొకాలిటీలో ఉన్న ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గవర్నమెంట్ ముఖ్యమంత్రి జనాలకు అర్థం కావట్లేదు. ఎందుకంటే వీళ్ళ ఊర్లో వీళ్ళ సర్పంచే పెద్దోడు, వాళ్ళు ఆల్రెడీ చాలామందిని అబ్జర్వ్ చేశారు కదా వాళ్ళ ఊర్లో. నిజంగా ఒకసారి మీరు ఆలోచించండి, మీరు ఒక మీ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మీరు ఏం మాట్లాడగలరు? ఒక ఎమ్మెల్యేని కలవాలంటే మీరు కలవగలరా? అసలు మీకు అపాయింట్మెంట్ ఉంటుందా అంటే అసలు అవన్నీ ఆలోచించట్లేదు. మనం ఏదో డబ్బులు వేసామా, డబ్బులు వస్తున్నాయా? ఆ డబ్బులు కూడా ఎంత హరాస్మెంట్ అంటే ఆల్మోస్ట్ అక్కడ మేము ఎంతమంది అయితే పెట్టారు ఇట్లా ఉంది ఇది ప్లానింగ్ అని చెప్పి చెప్తే వాళ్ళు ఇచ్చిన సజెషన్ ఇంకా చాలా బాగా నచ్చింది మాకు. కాబట్టి అక్కడ జరిగింది ఏంటంటే టోటల్గా అక్కడ చంద్రశేఖర్ అని ఒక హెడ్ ఉన్నాడు, వెళ్ళి కలిసాము. మూడు గంటలకు మీటింగ్ కూర్చున్నాము, ఆల్మోస్ట్ నాలుగు గంటల వరకు అయింది. వాళ్ళ టీంలో ఒక నలుగురు మెంబర్స్ని కూర్చోబెట్టాడు. మేము ఏదైతే ప్రొద్దుటలో చేసామో సార్, ఫస్ట్ మేము ఒక కంపెనీ పెట్టుకున్నాము, దీంట్లో స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ లాగా మొత్తం అనిమల్స్ అన్ని ఫార్మింగ్ చేస్తాము, దాంతో వచ్చిన ప్రొడక్టివిటీ ఎగ్స్ని బేబీస్ చేస్తాము, దానిలో వచ్చిన ప్రొడక్షన్తో పికెల్ చేస్తాము, లేకపోతే మీట్ ఎక్స్పోర్ట్ చే మీట్ సప్లై చేస్తాము. అట్లా ప్రస్తుతానికి చిన్న చిన్న టెంట్ల కింద వేసుకున్నాము, దీన్ని డబ్బాల కింద డిజైన్ చేస్తున్నాము. అంతలోపల ఓకే హై ఎండ్ మోడల్ కోసం సూపర్ మార్కెట్ రెడీ చేసాము. ఇన్ ఫ్యూచర్లో అంటే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మనది కంప్లీట్ మీట్ ఇండస్ట్రీ, పచ్చడి ఇండస్ట్రీ కాదు, పికల్ ఇండస్ట్రీ కాదు, కంప్లీట్ మీట్ ఇండస్ట్రీ. ఈ మీట్ ఇండస్ట్రీ కోసము మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కానీ లేకుంటే రాష్ట్రంలో ఇచ్చే పథకాలు ఏమైనా తీసుకోండి. ఒక కోళ్ళ ఫామ్ పెట్టాలంటే యాభై లక్షల నుండి కోటి రూపాయలు లోన్ ఇస్తారు. బర్రెల డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే కోటి రూపాయలు లోన్ ఇస్తారు. గొర్రెల ఫామ్ పెట్టాలంటే కోటి రూపాయలు లోన్ ఇస్తారు. కానీ మీరు ఇస్త్రాకుల కంపెనీ, అగరబత్తుల కంపెనీ పెడితే కోటి రూపాయలు కాదు, లక్ష రూపాయలు కూడా ఇయ్యరు. అంటే దీనికి అంత రిక్వైర్మెంట్ ఉంది. ఇన్ ఫ్యూచర్లో ఈ అనిమల్స్ని పెంచేవాళ్ళు లేరు, తర్వాత ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు లేరు, కొత్త జనరేషన్లో ఎవరు రారు. ఇప్పుడు కూడా పల్లెల్లో మొత్తం ప్రొడక్షన్ తగ్గిపోయింది, తినేవాళ్ళు పెరిగిపోయారు. దీన్ని హై ఎండ్ మోడల్లో టైర్ వన్ సిటీస్లో హైదరాబాద్, బెంగళూరులో కాకుండా ప్రతి ఊర్లో ఈ మీట్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ని మేము సప్లై చేస్తాము. మా ప్లానింగ్ వచ్చేసి ఆల్రెడీ నూట పది ఎకరాలు కొనుక్కుంటున్నాము. నూట పది ఎకరాల్లో లోన్ అప్లై చేసుకొని పిఎంఏజీలో వంద కోట్ల ప్రాజెక్ట్ సబ్మిట్ చేసి దాని నుండి వచ్చిన అమౌంట్తో మేము అక్కడ ఫార్మింగ్ స్టార్ట్ చేసి ప్రతి లొకాలిటీ ఉన్న సూపర్ మార్కెట్లో మేము సేల్ చేస్తామన్నప్పుడు వాళ్ళకి ప్రాజెక్ట్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో అగ్రికల్చర్ ఎట్లా వదిలేశారు, అది మేబీ పండితే పండొచ్చు, కానీ మీటు మీటు కూడా ఏంటంటే ఖచ్చితంగా దానికి కేర్ ఉండాలి, ప్రొడక్షన్ ఉండాలి, కన్జంప్షన్ అనేది బియ్యం కంటే ఎక్కువ చికెన్ తినడం మొదలు పెట్టారు మన వాళ్ళు. ఇప్పుడు కేఎఫ్సీ అంటే ఆల్మోస్ట్ మీకు బయట చూసుకుంటే నాన్ వెజ్ కన్జంప్షన్ ఎక్కువ ఉంది కాబట్టి నాన్ వెజ్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ దాంట్లో వాళ్ళు కూర్చొని ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఓకే ఈ కంపెనీ పెట్టడానికి ఇన్వెస్ట్మెంట్ ఎంత వచ్చింది సార్? మొత్తం అందరు కలిపేసి మేము ట్వంటీ త్రీ పర్సెంట్ ఇచ్చి, ఆల్మోస్ట్ దానిలో క్లియర్ చెప్పాను, ట్వంటీ త్రీ నుండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చి ఈ రకంగా ముందుకు తీసుకొస్తేనే ఇంత స్ట్రక్చర్ రెడీ అయింది. బట్ ఇప్పుడున్న దాంట్లో ఈ మంత్లో వాళ్ళకు వచ్చేయాల్సిన వచ్చి రావాల్సిన రిటర్న్స్ మొత్తం క్లోజ్ చేయండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి నియోజకవర్గం నుండి, ఇప్పుడు సపోజ్ ప్రొద్దుటూరు ఒక నియోజకవర్గం, ఇక్కడ ఎమ్మెల్యే వచ్చి వరదరాజుల రెడ్డి, వరదరాజుల రెడ్డికి ఇంకోటి పీ ఫోర్ మోడల్ లేదు ఎంఎస్ఎంఈ సెంటర్ అని చెప్పేసి ఏపీలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొత్తం అన్ని చోట్ల గవర్నమెంట్ లాంచ్ చేసింది. ఇక్కడ మేము వీళ్ళతో టైఅప్ అవుతాం. ఎవరైతే మేము టీం మాట్లాడామో వాళ్ళ టీం ఈ వారంలో మాకు విజిట్ చేస్తుంది. వాళ్ళు వచ్చేసి మన ఎమ్మెల్యేతో మాట్లాడతారు. వాళ్ళు మనకు కావాల్సిన ఫండింగ్ ఏదైతే ఉందో అది ఎమ్మెల్యే ఇస్తాడా, లోకల్లో ఇన్వెస్టర్లు తీసుకుంటారా అనేది అక్కడ డిస్కస్ చేసుకుంటాము. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఒక్కొక్క ఎంఎస్ఎంఈ ఆఫీస్లో కానీ పీ ఫోర్ మోడల్లో ఈ వరదరాజులు గారు మాకు సపోర్ట్ చేస్తారు. ఎక్కడైతే ఏ లొకేషన్లో అవుతుందో ఆ లొకేషన్లో ఆ ఎమ్మెల్యే మాకు సపోర్ట్ చేస్తాడు. ఈ ఎమ్మెల్యే ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే టోటల్గా వన్ సిఆర్ నుండి ఓన్లీ వన్ సిఆర్ఏ మనం చెప్పింది ఏంటంటే ఆ నియోజకవర్గంలో ఆ చుట్టుపక్కల ఉన్న పల్లెల్లో మినిమం వంద మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, వన్ సిఆర్ ఫండింగ్ కావాలని అడిగాం. అంటే ఇప్పుడు ఇట్లా ప్రతి ఈ నియోజకవర్గంలో అంటే ఆల్రెడీ మనం ఒక ఫైవ్ సిఆర్ వరకు పెట్టాం కాబట్టి ఫైవ్ సిఆర్ క్లోజ్ చేయడానికి ఇప్పుడు పెట్టే ఇన్వెస్ట్మెంట్ ముప్పై తారీఖు లోపల పెట్టుకునే ఆలోచన ఉంటేనేమో వన్ మంతే రిటర్న్ వస్తుంది. అంటే లక్షకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి క్లోజ్ చేసేస్తాం. ఈ మంత్లో రిటర్న్స్ క్లోజ్ అయిపోతాయి కంప్లీట్గా. నెక్స్ట్ మంత్లో అసలు ఐదు కోట్లు ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో లక్ష పదివేలు ఇరవై వేలు అన్నీ క్లోజ్ చేసేయమన్నారు ఆల్మోస్ట్. ఎందుకంటే గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది, గవర్నమెంట్ దగ్గర నుండి మనకి మంత్రివర్గానికి వెళ్ళిపోతుంది, అంటే ఎమ్మెల్యే హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ఈ ఎమ్మెల్యే ఇన్వెస్ట్ చేసినా కూడా ఇందులో వచ్చే ఫండింగ్ ఏదైతే ఉందో ఆరు నెలలకు ఒకసారి డబల్ ఇవ్వాలి. అంటే ఒక లక్ష రూపాయలు పెడితే సిక్స్ మంత్స్ తర్వాత మేము డబల్ ఇవ్వాలి. కంపెనీ సైడ్ నుండి ఏదైతే ప్రాఫిట్ ఉందో గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చేయకుండా ఆ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఇంకేమైనా డెవలప్మెంట్స్ ఆ ఎంఎస్ఎంఈ ఆ స్ట్రక్చర్ నడవడానికి కానీ ఆ పీ ఫోర్ ఇంప్లిమెంటేషన్ కోసం కానీ మేము ఇచ్చే సిక్స్ మంత్స్ తర్వాత ఇచ్చే డబ్బులు డబల్ అమౌంట్తో వీళ్ళు అక్కడ వర్కౌట్ చేయాలి, వాళ్ళకి మేము హెల్ప్ చేయాలి. ఆడ ఉమెన్సా లేకుంటే లేడీస్కి ఎంపవరింగ్ దాంట్లో జూట్ బ్యాగ్స్ టీమ్ ఒకటి ఉంది. మన ప్రొడక్ట్లు మొత్తము ఏదైతే మనం ప్రొడక్ట్ సేల్ చేస్తున్నామో కూర కావచ్చు, పచ్చడి కావచ్చు, గుడ్లు కావచ్చు, ఏ నువ్వు ఏదన్నా షాప్లోకి వెళ్ళి నువ్వు ఏది అమ్మినా సరే ప్లాస్టిక్ కవర్ వాడకూడదు, క్లాత్ బ్యాగ్స్ వాడకూడదు. దీన్ని జూట్ బ్యాగ్స్లో అంటే ఇక్కడ ఉపాధి కల్పించడానికి మనం వీళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పాం. సార్ మేము ఏ ప్రోడక్ట్లు బయట షాప్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిందంటే దీన్ని జూట్ బ్యాగ్లో ఇస్తాము, దానికి ఎంతమంది ఉన్నారో ఫస్ట్ ప్రొద్దుటూరులో ఫేస్ వన్ ట్రయల్ రన్ చేస్తామని చెప్పాము. వాళ్ళ ట్రయల్ రన్నింగ్లో ఉంది. అంతలో కూడా సూపర్ మార్కెట్లు హై ఎండ్ మోడల్ వస్తారు కాబట్టి సూపర్ మార్కెట్లు ఇస్తాము, ఆన్లైన్ డెలివరీలు కూడా బ్యాగులు ఇస్తాము. అట్లా మేము ఇంకొక వంద మంది మహిళలకు లేదంటే మినిమం పది మంది మహిళలకైనా హెల్ప్ చేస్తాము. ఇంకా రకరకాల ప్రొడక్ట్లు ఉన్నాయి, దాంట్లో మాకు ఆల్రెడీ వెజ్ పికెల్స్ మీద ఫోకస్ చేస్తున్నాము.
అట్లా వీళ్ళు చెప్పిన దాంట్లో ఏంటంటే సిక్స్ మంత్స్కి డబల్, ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ మేబీ, అంటే ఈ గవర్నమెంట్ ఉన్నంత వరకే ఈ ఫోర్ ఇయర్స్ అనుకోండి. మేము పెట్టింది terms and condition five years. ఒకవేళ ప్రైవేట్ బయట వ్యక్తి అయినా సరే ఫైవ్ ఇయర్సే. లక్ష రూపాయలు పెట్టాము, ఆరు నెలల తర్వాత మధ్యలో నెల నెల రిటర్న్స్ ఉండదు, మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఆరు నెలల తర్వాత వన్కి వన్ ఇవ్వాలి, అంతవరకు ఎవరు డిస్టర్బ్ చేయరు. ఇప్పుడు ఏంటంటే పదివేలు పెట్టిన వాళ్ళు కూడా పదిసార్లు ఫోన్ చేస్తున్నారు. చెప్పాము ఆల్రెడీ, అరే మీటింగ్లో ఉన్నాము ఇక్కడ, లేకుంటే అక్కడ ఉన్నాము, ఇక్కడ ఉన్నాము, ఇది ఉంది అది ఉంది, ఈ టైంకి పడుతుంది ఆ టైం పడుతుంది. ఈవెన్ దో వన్కి వన్ ఫోర్ మంత్స్కే వన్కి వన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇంకా రకరకాల కన్సర్న్స్ అనమాట. ఇవి చెప్పుకుంటే ఫస్ట్ ఏంటంటే మనం ఎందుకు వీళ్ళని తీసుకున్నామన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. అందుకే క్లియర్గా సీఎం ఆఫీస్లో క్లియర్గా చెప్పామండి, ఇది కూడా చెప్తున్నాను, ఎందుకంటే నేనేం ఫ్రీగా ఇవ్వలేదు, మీరు ఫ్రీగా ఇవ్వలేదు, నేను ఫ్రీగా ఇవ్వట్లేదు. ప్రతిదానికి ట్వంటీ త్రీ పర్సెంట్ రిటర్న్ తీసుకుని twenty five already twenty three twenty five percent return ఇచ్చినాక ఎప్పుడైనా క్లోజ్ చేసుకోవచ్చు. యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ఇది కాదు, ఓన్లీ టూ పర్సెంటే యాక్సెప్టబుల్. లీగల్గా కోర్టుకు వెళ్ళినా సరే ఓన్లీ టూ పర్సెంట్ యాక్సెప్టబుల్. మనము అంటే వాటా ఇవ్వట్లేదు కాబట్టి ట్వంటీ త్రీ పర్సెంట్ అనేది నీ పర్సనల్ కాబట్టి నువ్వు అలా క్లోజ్ చేసుకో. రేపు గవర్నమెంట్తో టైఅప్ అయినాక టూ పర్సెంట్ కూడా ఉండదు, ఓన్లీ లాభాల వాటా. నువ్వు ఆల్రెడీ వాళ్ళకి ట్వంటీ త్రీ పర్సెంట్ ఇచ్చే రేంజ్లో ఉన్నావు అంటే సిక్స్ మంత్స్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈజీగా ఇస్తాం, మేబీ ట్వంటీ పర్సెంట్ ఇస్తాం. కాబట్టి అక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యేకి ఆప్షన్ చెప్పండి, మేము ఎమ్మెల్యేతో మాట్లాడి ఫండింగ్ అనేది ఎమ్మెల్యే ఇవ్వచ్చు, లేదా నియోజకవర్గంలో ఉన్న జనాలకి ఆయన మోటివేట్ చేయొచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ కోసం వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు. వీళ్ళందరికీ లీగల్ అగ్రిమెంట్స్ ఉంటాయి. ప్రతిదీ మన అప్డేటు సీఎంఓ ఆఫీస్లో కంప్లీట్గా ఇన్ఫామ్ చేస్తూ ఉంటాము, వాళ్ళతో టచ్అప్లో ఉంటాము. అంటే ఒక నియోజకవర్గం డెవలప్ కాగానే ఇంకో నియోజకవర్గం కాబట్టి థర్టీ ఎయిత్ వరకల్లా ఇది క్లోజ్. థర్టీ ఎయిత్ లోపల పెట్టుకుంటే ఓన్లీ వన్ మంత్ రిటర్న్ వస్తుంది. ఈ మంత్ రిటర్న్స్ క్లోజ్ అయిపోతాయి. నెక్స్ట్ మంత్ వచ్చేసి కంప్లీట్ ఇన్వెస్ట్మెంట్ ఏది ఉందో మళ్ళీ నెక్స్ట్ మంత్ రిటర్న్స్ ఇన్వెస్ట్మెంట్ ఇచ్చిన దానికి రిటర్న్స్ ఉండవు, అక్కడ క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే ట్వంటీ త్రీ ట్వంటీ ఫైవ్లో ఒక్కొక్కరు మూడు లక్షలు పెట్టిన వాళ్ళు ఆరు లక్షలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మూడు లక్షలు ఇన్వెస్ట్ చేసిన మూడు లక్షలే అసలు అట్లనే ఉంది, ఆరు లక్షలు ఆల్రెడీ ఇంట్రెస్ట్ పే చేసాం, మనం రిటర్న్స్ పే చేసాం. ఎందుకంటే మన కంపెనీ ఇంత దూరం వచ్చింది కాబట్టి మన న్యాయంగా వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. వాళ్ళు పెట్టిన మూడు లక్షలు కూడా మళ్ళీ సార్ ఒక నెల అయింది కదా, మళ్ళీ ఇంకో ఇరవై మూడు రావాలి కదా, లేకపోతే ఇరవై ఐదు రావాలి కదా అంటే కాదండి. ఈ మంత్లో థర్టీ ఎయిత్ లోపల రిటర్న్స్ క్లోజ్ అయిపోతాయి. నెక్స్ట్ మంత్లో ఫిఫ్టీన్త్ లోపల అందరికీ అసలు క్లోజ్ అయిపోతాయి. తర్వాత వచ్చే కొత్త వాళ్ళందరికీ సిక్స్ మంత్స్. ఒకవేళ ఇప్పుడు ఉన్న దాంట్లో ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా ఆరు నెలలు ఆరు నెలల వరకు రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయము, ఫోన్ చేయము, డిస్టర్బ్ చేయము. ఓకే, కాల్ మాట్లాడొచ్చు, ఎట్లా ఉంది బిజినెస్, ఏముంది ఏందనేది కనుక్కోవచ్చు. కానీ రిటర్న్స్ కోసం హరాస్ చేసేవాళ్ళు, లేకుంటే రిటర్న్స్ కోసం బాగా అడిగేవాళ్ళు, రిటర్న్స్ కోసం మెసేజ్ చేసేవాళ్ళు, వీళ్ళని ఎవరైనా సరే అంటే పాత వాళ్ళందరినీ కొత్త క్లోజ్ చేసి మళ్ళీ మీరు కొత్తగా కొత్తగా తీసుకోండి స్కీమ్ అనేది. సిక్స్ మంత్స్కి ఒకసారి రిటర్న్స్ ఇస్తాము, అది ఫైవ్ ఇయర్స్ ఇస్తాము. ఈ గవర్నమెంట్ ఉన్నంత వరకే, తర్వాత గవర్నమెంట్ మారచ్చు, ఒకవేళ అదే గవర్నమెంట్ ఉంటే మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు అట్లని చెప్పి వాళ్ళు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్ పెట్టారు. మాకు కూడా చాలా నచ్చింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ వాళ్ళ టీం వచ్చే లోపల అంటే ఈ వారంలో వాళ్ళు విజిట్ చేస్తారు. విజిట్ చేసినాకైతే మనకు ఫండింగ్ వస్తుంది.
ఆ టైం లోపల అంటే ఈ మంత్లో ఆల్మోస్ట్ అందరికీ రిటర్న్స్ క్లోజ్ చేస్తాం, ఇది మాత్రం కన్ఫాము. ఒక maybe one two or days అటు ఇటు అవ్వచ్చు అని ఇంతవరకు చెప్తాను ఉన్నాం. ఒక్కొక్కరికి త్రీ రిటర్న్స్ రావాలా, ఫోర్ రిటర్న్స్ రావాలా. అక్కడైతే మాకు ఎంత ఫేవర్గా అనిపించింది అంటే వాళ్ళు చెప్పి కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు ఫైనాన్షియల్గా సజెషన్ ఇచ్చి బిజినెస్ పరంగా సజెషన్ ఇచ్చేసే వరకు అంటే Success అయిపోయాము ఆల్రెడీ. నేను ఒకటే చెప్పా డైరెక్ట్ చంద్రశేఖర్ గారికి, సార్ నాకు ఏం వద్దండి, నేను అడిగితే వంద కోట్ల ఫండింగ్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు, మేబీ పర్సంటేజ్ ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, నేను సీఎం గారితో ఫోటో దిగాలి లేదా లోకేష్ గారితో ఫోటో దిగాలి, ఎందుకంటే నేను ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాను, వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాను కానీ ఫస్ట్ ఆయన నన్ను హగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నట్టే గవర్నమెంట్ కావాల్సింది ఎంప్లాయ్మెంటే, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే వాళ్ళే కావాలి, మీరు మూడు గంటలకు మీటింగ్కి రండి అని చెప్పి హగ్ చేసుకున్నట్టు మాట్లాడాడు. ఒక టీంను అరేంజ్ చేశాడు, ఆ టీంలో డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ జరిగింది ఆల్రెడీ. ఓన్లీ మాకేంటంటే ఇప్పుడు నాకు ప్రొద్దుటూరులో ఎవరు వచ్చి నన్ను బెదిరించినా భయపెట్టించినా, రే నీకు సీఎం వరకు తెలుసునా నువ్వెవడు నన్ను అడిగేదని చెప్పి నేను ఎవరినైనా మాట్లాడగలను. ఎవరు వచ్చి బెదిరించినా ఇంటికి వెళ్ళి తన్ని రాగలం మనం. ఎందుకు? మీ వల్ల ఉపయోగం లేదు, బట్ నా వలన ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందన్న ధైర్యం. ఫస్ట్ నేను అక్కడ ఇన్ఫామ్ చేశానా లేదా, కలెక్టర్ వచ్చి అడిగినా కమిషనర్ వచ్చి అడిగినా ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తేనే భయపడలేదు, మీరు రాసుకోండి మేడం చేసుకోండి కంపెనీ ఏదైనా డబ్బులతో పని. అట్లా వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఇది జరిగింది ఒకటి. దీంట్లో రెండే ఆప్షన్స్ పెట్టుకునే వాళ్ళు థర్టీ ఎయిత్ లాస్ట్ డేటు ఏదైనా సరే దానికి వన్ మంత్ రిటర్న్ వస్తుంది. ఈ మంత్లో ఈ మంత్ ఎండింగ్ కల్లా రిటర్న్స్ మొత్తం ఏదైతే పెండింగ్ రిటర్న్స్ ఉన్నాయో అన్నీ క్లోజ్ అయిపోతాయి. నెక్స్ట్ మంత్లో పెట్టిన ఇన్వెస్ట్మెంట్ క్లోజ్ అయిపోతుంది. దాని తర్వాత అంటే నెక్స్ట్ మంత్లో కూడా పెట్టేటి ఏదైనా సరే ఎవ్రీ సిక్స్ మంత్స్కి రిటర్న్ తీసుకునే ఆలోచన ఉంటే పెట్టుకోవచ్చు. అది ఓన్లీ ఇప్పుడు ప్రొద్దుటూరు వరకే, అది ఎమ్మెల్యే గారు మాట్లాడతారో లేకుంటే అక్కడ నుండి టీం ఫాలో అవుతుంది, వాళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు. ఇది మన అప్డేటు. ఆల్రెడీ ఇప్పుడు ప్లాంట్ రన్ అవుతుంది, మొత్తం టోటల్గా ఫైవ్ సెటప్స్ వేసాము. రెండు ఇది ఆఫీస్ ఆఫీస్లో మండి ఉంది కాబట్టి మండి ఒక సూపర్ మార్కెట్, అక్కడ ఒక సూపర్ మార్కెట్. నూట పది ఎకరాలు కూడా మనం బై చేస్తున్నాం. నూట పది ఎకరాలు ఏం చేస్తున్నామంటే ఇట్లా సిక్స్ మంత్స్ మీద మనం ఇన్వెస్ట్మెంట్ తీసుకొని మూడు కోట్లకి దాన్ని అగ్రిమెంట్ చేసుకొని దానికి లోన్కి అప్లై చేస్తున్నాము. దానికి గవర్నమెంట్ అప్రూవల్ సంతకం పెడుతుంది. దీనివల్ల ఇంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది, లేదంటే ఇంత ప్రొడక్షన్ గవర్నమెంట్ ప్రొడక్షన్ కోసమైనా మనతో టైఅప్ అయి సైన్ చేస్తుంది కాబట్టి అక్కడ ఫండింగ్ వస్తుంది. ఆ నూట పది ఎకరాలు మనం బై చేస్తాం ఖచ్చితంగా. మనతో ట్రావెల్ చేసేవాళ్ళే, అందరని కాదు. జనాలకి జనాలకి ఇచ్చేంత వరకు మనం ఇచ్చాము. బట్ మనకి ఇప్పుడు రేపు రేపు నేను కూడా అలా ఆపేసి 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 నాకు ప్రెషర్ ఎక్కువైపోయి నేను ఏమైనా అయిపోయాను అనుకోండి, ఉన్నది పోతుంది ఉంచుకున్నది పోతుంది, డబ్బులు మొత్తం. అంటే మెంటల్ టెన్షన్ ఎక్కువైపోయింది నాకు కూడా. జనాలు పదివేలు పెట్టేసి రెండు వేల మూడు వందలకే పదిసార్లు మెసేజ్లు అనమాట, sir good morning good evening, ఇంకా రిటర్న్స్ కావాలా, ఇంకా నాకు జ్వరం వచ్చింది, ఇక్కడ కరెంటు బిల్లు కట్టాలా, పిల్లల ఫీజు కట్టాలా. ఆ రెండు వేల మూడు వందలతోనే రెండు వేల మూడు వందలతోనే మొత్తం ప్రపంచం ప్రపంచ జనాభా మొత్తం బతికిచ్చేటట్టు ప్రెషర్ చేస్తున్నారు. అప్పుడు కూడా చెప్పాం పేషెన్స్ ఉన్న వాళ్ళు పెట్టుకోండి, లేదంటే వద్దని చెప్పాము. బట్ మా ప్లానింగ్ మాకుంది. బట్ ఇంతవరకు నన్ను ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చిన మీ అందరికీ thank you. మీరు ఫీల్ అవ్వద్దు. తర్వాత ఫ్యూచర్లో ఇప్పుడు ఆల్రెడీ అన్ని అగ్రిమెంట్స్ రెడీ చేస్తున్నాము. ఫ్యూచర్లో ఒకవేళ ఆల్రెడీ ఇన్వెస్టర్స్కి ఆపర్చునిటీ ఇవ్వమని చెప్పాము. మీ లొకాలిటీలో కూడా ఇలాంటి మోడల్ పెడితే ఇలాంటి మోడల్ పెడితే మళ్ళీ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు. దాంట్లో రిటర్న్స్కి మనకు సంబంధం లేదు, రిటర్న్స్ ఆల్రెడీ అంటే ఎస్టాబ్లిష్ అయిపోయింది కాబట్టి మీరు పది లక్షలు పెట్టుకుంటే మీకు రెండు లక్షలు మూడు లక్షలు అక్కడ మిగులుతాయి. ఆ ఎంప్లాయీస్, ఆ మెయింటెనెన్స్, మేనేజ్మెంట్ అంతా మీది బాధ్యత. ఎందుకంటే మేము మోడల్ని అమ్మేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే ప్రొద్దుటూరులో డెవలప్ చేసినాక ఈ మోడల్ని ప్రతి నియోజకవర్గంలో ఉన్న పీ ఫోర్ మోడల్ హాల్లో కానీ ఎంఎస్ఎంఈ సెంటర్లో కానీ మేము మోడల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. హ్యాండ్ ఓవర్ చేసి మేము సపోర్ట్ చేస్తున్నాం. అక్కడ వాళ్ళకి సపోర్ట్ చేసినాక అక్కడ మీతో మీకు మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఎమ్మెల్యే ఇన్వెస్ట్ చేస్తాడు, గవర్నమెంట్ ఇన్వాల్వ్ చేస్తుంది. సిక్స్ మంత్స్కి ఒకసారి మీకు అట్లనే రిటర్న్ వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఉన్న వాళ్ళందరూ. తర్వాత దీన్ని తెలంగాణలో ఫ్రాంచైజీ మోడల్ అమ్మేస్తున్నాను. ఎందుకంటే నాకు డబ్బులు కావాలి, నూట పది ఎకరాలు కొనాలంటే ఇరవై కోట్లు కావాలన్నప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, ఉన్న డబ్బులన్నా ఆల్రెడీ పెట్టేసాము. ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకు కూడా రిటర్న్స్ ఇవ్వాలి. కాబట్టి బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ ఫ్రాంచైజీ మోడల్స్ అమ్ముతాం. ఒక ఫ్రాంచైజీ మోడల్ వచ్చేసి యాభై లక్షల రూపాయలకి అమ్ముతున్నాం. ఒక ఫ్రాంచైజీ మోడల్ యాభై లక్షలకు అమ్ముతున్నాం. ఖచ్చితంగా పోతుంది, ఎందుకంటే నేను టైర్ వన్ సిటీస్లో ఉన్నాను, జనాలకి నీడ్ ఉంది, మీట్ ఇండస్ట్రీ ఉంది, మంచి మంచి కంపెనీస్ ఉన్నాయి. ఏ లొకాలిటీలో పెడితే నడుస్తుంది, ఏం చేస్తే నడుస్తుంది, మొత్తం ఇంతవరకు డిజైన్ చేసి ఎండ్ ఆఫ్ the day ఒక పద్నాలుగు రోజులు ఉందనుకోండి, నాకు డెడ్ లైన్కి పద్నాలుగు రోజులు ఉంది. దానికి ఎట్లా ప్లాన్ చేసామంటే ఈరోజు మీటింగ్ ఉంది ఆల్రెడీ కమిషనర్తో. ఎక్కడైతే మున్సిపల్ పార్క్ ఉందో ఆ పార్క్ అంటే ఆ పార్క్కి దగ్గర దగ్గర మా దగ్గర రెండు ఎంత లేదన్నా సాయంత్రం ఒక వెయ్యి మంది వస్తారు. ఆ పొద్దున్న టీ తాగే వాళ్ళు ఒక రెండు మూడు వందల మంది ఉంటారు. తర్వాత ఈవినింగ్ ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చే వాళ్ళు ఒక నాలుగైదు వందల మంది ఉన్నారు. అంటే టోటల్గా వెయ్యి మంది సర్క్యులేషన్ ఉంది. ఇక్కడ మన పీ ఫోర్ మోడల్ బాక్స్ పెట్టి ఆల్రెడీ పాత వాళ్ళకి తెలుసు, మన దగ్గర ఒక ట్రైన్ ఉంది, టాయ్ ట్రైన్ అని చెప్పి ఉంది. ఆ టాయ్ ట్రైన్ అక్కడ పెడుతున్నాం. ఫస్ట్ డబ్బులు కావాలి, పది లక్షలు పెట్టి తెచ్చి దాన్ని అక్కడ పెట్టుకోవడం కాదు, దాన్ని మనీ జనరేట్ చేయాలి, దానిలో ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఉందని చెప్తున్నాము. మార్నింగ్ జావా పోతుంది, మధ్యాహ్నం బిర్యానీ పోతుంది, ఈవినింగ్ కర్రీస్ పోతాయి, పచ్చళ్ళు పోతాయి, రొట్టెలు పోతాయి, సంగటి పోతుంది, అన్ని ప్రోడక్ట్లు అక్కడ అమ్మాలి. ఇది ప్రొద్దుటూరులో మేజర్గా మిడిల్ సెంటర్లో ఉంది. ఆ మిడిల్ సెంటర్లో దాని గురించి డిస్కషన్ నడుస్తుంది. అక్కడ ట్రైన్ పెట్టి, అంటే ఈ మోడల్ ఎందుకు పెడుతున్నామంటే ప్రతి ఊర్లో ఈ మోడలే పెడతాం. ప్రతి ఊర్లో ఉన్న పార్క్ దగ్గర కానీ, ప్రతి ఊర్లో సెంటర్లో కానీ అక్కడ పీ ఫోర్ మోడల్ డబ్బా పెట్టి ఒక రోడ్డును సెలెక్ట్ చేసుకొని ఆ రోడ్డులో జనాలు ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చి మన దగ్గర కొనేటట్టు. ఎందుకు కొనాలి జనాలు, మనం ఎందుకు పిలవాలి, అక్కడ రైలు ఉంది కదా చూసి వెళ్దాం రా అని చెప్పి రైలు కోసం వచ్చినా సరే రైలు ఎక్కినందుకు ముప్పై రూపాయల టికెట్, వీడు కొనుక్కున్నందుకు ఒక వంద రూపాయలు వంద రూపాయలకి ప్రొడక్టు. ఏదో రకంగా బిజినెస్ చేసి ఒక రోజుకి మన టార్గెట్ ఒక మంత్కి కోటి రూపాయలు సంపాదించాలి. One crore rupees already planning అయిపోయింది. జనాలు నమ్మినా నమ్మకపోయినా ఇప్పుడు నా ఐడియా నా మైండ్ సెట్ నాదనేది నాకే తెలుస్తుంది, కానీ పక్కోడికి ఓడికి ఏం తెలియదు. నా చూసి ఆడు అట్లని చెప్తాడు ఇట్లని చెప్తాడు, అంతలేని ఇంత పెద్ద సామ్రాజ్యం రెడీ చేయలేము. ఎందుకంటే మన దాంట్లో కూడా అంటే పాత ఇన్వెస్టర్లు కూడా డిస్టర్బ్ చేసిన వాళ్ళు, అంటే ఒక నెల రిటర్న్స్ పడలేకపోతే మొత్తం రెండు వందల మందికి ఫోన్ చేసి మీకేశారా మీకేశారా మీకేశారా, నాలుగు నెలలు లేకపోయినా ఓపిక పట్టే వాళ్ళు ఉన్నారు, ఒక నెల కూడా ఓపిక లేని వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరికి ఏంటంటే ఓ చెప్పా కదా, ఒకరికి పదివే పదివేలు అంటేనే చాలా కష్టం. ఒక్కొక్కరు ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు వేసిన వాళ్ళు కూడా పేషెన్సీతో ఉన్నారు. ట్రస్ట్ అంతే. మనం ఏదో నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, నేను బాధపడుతూ అన్యాయంగా ఇచ్చాను అనుకో, ఖచ్చితంగా ఏదో రకంగా కర్మఫలం అనేది అనుభవిస్తారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కర్మఫలం అనేది అనుభవిస్తారు. మనం ఎంత బాధలో చెప్తున్నా అర్థం అంటే నన్ను ఎంత హరాజ్ చేస్తున్నారో జనాలు అర్థం చేసుకోండి. ఉన్నంత వరకు కూల్గా ఉన్నారు, హరాజ్ చేసే వాళ్ళు బాగా హరాజ్ చేస్తున్నారు. అందుకే ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే మళ్ళీ మనం ఏదో పెట్టుబడి తీసుకుంటున్నాం, ఆల్రెడీ పెట్టుబడి కోసం ప్లానింగ్ అయిపోయిందండి. ప్రొద్దుటూరులో ఉన్న దాంట్లో ఇంటింటికి వెళ్ళి పేపర్ పంచుతున్నాం. ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఆరు నెలలకు డబ్బులు ఇస్తా, ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఇరవై ఐదు twenty three twenty five percent అంటేనే ప్రపంచంలో ఎవరు తెలియని వాళ్ళే డబ్బులు వేసారు. ఇప్పుడు వీళ్ళందరినీ క్లోజ్ చేయాలంటే ఇంటింటికి వెళ్ళి నేను ప్రొద్దుటూరు మొత్తం తిరిగి ఓ పది రోజులు తిరిగాను అనుకోండి, పది కోట్లు ఈజీగా వచ్చేస్తాయి. దాంట్లో ఐదు కోట్లు ఇన్వెస్ట్మెంట్ పోయినా ఇంకో ఐదు కోట్లు నా దగ్గర రిజర్వ్ ఫండ్ ఉంది. వీళ్ళకి నెల నెల ఆరు నెలలకు ఒకసారి ఇవ్వాలి కాబట్టి ఇంతలో కూడా ల్యాండ్ కొని దాంట్లో ప్రొడక్షన్ తీసి మొత్తం ఈ ఊరంతా కవర్ చేసి అవసరమైతే గవర్నమెంట్కి అప్ప చెప్పి సార్ ఇగో వీళ్ళు పెట్టారు, వీళ్ళకి డబల్ ఇచ్చేసేయండి, ఇంకో పది కోట్లు పెట్టారు ఇరవై కోట్లు ఇచ్చేయండి, క్లోజ్ చేసేద్దాం అనడం, లేదంటే వీళ్ళతో జర్నీ చేసుకుంటూ వెళ్ళడం. ఆల్రెడీ ప్లానింగ్ అంతా అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ మీరు అక్కడ పెడితే ప్లానింగ్ ఎట్లా వస్తుంది అంటే డబ్బులు ఉన్న వాళ్ళు ప్రతి ఊర్లో చాలామంది ఉన్నారు. ఇంకా ప్రొద్దుటూరులో కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి ఇంటింటికి పేపర్ పంపిస్తున్నాము, మోడల్ ఇది. ఎందుకు నేను ఇంకొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలంటే గుర్తుపెట్టుకోండి, అడ అడగంది అమ్మాయినా అమ్మాయినా పెట్టదు, అడుక్కోవాలి ఖచ్చితంగా. నేను ఎదగాలంటే, ఒకడు ఎదగాలంటే, నువ్వు ఎదగాలంటే నీకు టీచర్ ఉండాలా, మెంటర్ ఉండాలా, నీకు సపోర్ట్ చేసేవాడు ఉండాలా. నువ్వు ఒంటరిగా ఒంటరిగా ప్రపంచాన్ని ఎవడు జయించలేడు. ఒంటరిగా యుద్ధం చేసినా సరే నీ వెనకాల సైన్యం ఉండాలా, నీకు బలగం ఉండాలా, ఫస్ట్ నీలో ధైర్యం ఉండాలా. కాబట్టి అడగంది అమ్మైనా పెట్టదు. నేను అడుక్కుంటున్నా, నా మోడల్ నచ్చితే పెడతారు, నచ్చకపోతే పెట్టరు. అట్లా ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటున్నా, అమ్మా నేను కంపెనీ పెడుతున్నా, పది మందికి సాయం చేస్తున్నా. నెగిటివ్లో చాలామంది తీసుకున్నారు, నాకు ఎవరితో అవసరం లేదు కదా. మనకి సాయం చేయనోడు ఎన్ని మాటలు అంటే ఏముంది. ఈ రోజు రేపు మనిషికి విలువ లేదు. ఒకటి ఇంట్లో ఫ్యామిలీ, నా వైఫ్ హ్యాపీగా ఉందా లేదా, పిల్లలు హ్యాపీగా ఉన్నారా లేదా, అంతే. ప్రపంచంలో నాకు కావాల్సింది వీళ్ళిద్దరే, పిల్లలు, మా వైఫ్, మా మదర్ ఉన్నంత వరకు అంతే. ఇంకెవరి గురించి నేను ఎందుకు ఆలోచించాలా? ఇచ్చిన రోజులు ఇచ్చాము, తీసుకున్న రోజులు తీసుకుంటున్నాము, నడిచిన రోజులు కంపెనీ నడుస్తుంది. ఇంకోటి ఫుడ్ ఇండస్ట్రీ, మీట్ ఇండస్ట్రీ, జనాలు పెరిగే కొద్దీ ఇంకా అది పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గేదేం లేదు. అట్లానే మళ్ళీ ఇప్పుడు ఆలోచిస్తే అసలు కొత్తగా ఫార్మింగ్ చేసేవాళ్ళు లేడు, కోళ్ళ ఫాములు లేవు, ఇంటికాడ కోళ్ళు లేవు, బర్రెలు లేవు, గొర్రెలు లేవు. బట్ పాలు వస్తున్నాయి, మాంసం వస్తుంది, ఎన్ని ఎక్కడ నుండి వస్తున్నాయి, ఏం వస్తున్నాయి అది ఎవరికి అర్థం కావట్లేదు. కొద్ది రోజుల వరకు నాకు ప్రెషర్ ఉంటుంది. ఇంతకుముందు ఏంది నెల నెల, ఇప్పుడు నెల నెల ప్రెషరే. ఒక్క రోజు లేట్ అయిపోయేటాలకు పదిసార్లు ఫోన్. ఇప్పుడు ఏముంది, ఆరు నెలలు టైం ఉంది, ప్రశాంతంగా ఆరు నెలల లోపల. ఇప్పుడు ఇన్ని రెండు మూడు సూపర్ మార్కెట్లు పెట్టుకుంటున్నాం, ఇంకో పెద్ద మాల్, పెద్దది మీట్ మాల్ ఓపెన్ చేస్తున్నాము. ఆ మీట్ మాల్ ఒక రెండు నెలలు టైం పడుతుంది. దాంట్లో మా టార్గెట్ ఏంటంటే రోజుకి పది లక్షలు నడవాలి ఆ మీట్ మాల్. అంటే వంద ఊర్లను కనెక్టివిటీ చేసి ప్లాన్ చేస్తున్నాము. ప్రతి ఊరికి కూర వెళ్ళాలా, ప్రతి ఊరికి రొట్టె వెళ్ళాలా, ప్రతి ఊరికి సంగటి వెళ్ళాలా. ఆల్రెడీ మోడల్ మొత్తం డిజైన్ అయిపోయింది. నిన్న డిస్కషన్లో అదే అంటున్నా, అసలు మేము చెప్తా ఉంటే ఆయన ఇంట్రెస్ట్, ఆయన ఎనర్జీ లెవెల్స్, ఆ టీమ్ డిస్కషన్లో నా ప్రాజెక్ట్లో ఇంత ఉందా అని నాకే అనిపించింది. అంటే నేను మేబీ అసలు రిటర్న్స్ ఇప్పుడు వేయలేక, లేకపోతే డబ్బులు లేక వచ్చే వాళ్ళని ఆపేసి రిస్క్ తీసుకున్నాం కదా, కొద్దిగా టెన్షన్ ఫీల్ అయిపోయాం.
వన్స్ ఒకసారి ఆయనతో డిస్కస్ చేసి నాకు ఇంత ఇంత ఇన్వెస్ట్మెంట్ ఉంది, ఇంత రిటర్న్స్ ఉన్నాయి, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఒక ఊరిని కనెక్ట్ చేసుకొని నేను వంద ఊర్లలో రెండు వందల నుండి ఐదు వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలను, దీంట్లో ప్రొడక్టివిటీ ఇది, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇది, ఒక ఊర్లో ఇట్లా ప్లాన్ చేస్తున్నాము, ఇంత ల్యాండ్ నూట పది ఎకరాలు తీసుకుంటున్నాము అని చెప్పి చెప్పే వరకు ఇంకా ఆయన సంతోషం కానీ మా సంతోషం కానీ నా ధైర్యం కానీ వేరే అయిపోయింది. ఖచ్చితంగా నేను ఒక్కరిని చేయగలను. కాబట్టి ఎవరైనా సరే ఇంతవరకు నాకు హెల్ప్ చేసినందుకు thank you. ఎందుకంటే అక్కడ అప్డేట్స్ కోసం వీడియో పెడుతున్నాం తప్ప మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ కోసం కాదు. అట్లా రిటర్న్స్ ఈ మంత్లో పడితే ఇన్వెస్ట్మెంట్ కూడా ముప్పై తారీఖు లాస్ట్, అది కూడా పెట్టినా వన్ మంతే, నెక్స్ట్ మంత్ క్లోజ్ అయిపోతుంది. ఏది ఖచ్చితం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలా, లక్షకి ఇరవై ఐదు వేలు ఇవ్వాలా, క్లోజ్ చేసేయాలా, మళ్ళీ ఉండదు, అన్నీ క్లోజ్ చేసేస్తున్నాము. ఎందుకంటే ఆల్రెడీ క్లియర్ చెప్పాం, గవర్నమెంట్ ఎప్పుడైతే టేక్ ఓవర్ చేస్తుందో అకౌంట్లన్నీ క్లోజ్ అయిపోతాయి. గవర్నమెంట్ ఆల్రెడీ టేక్ ఓవర్కి రెడీగా ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఇప్పుడు మాకు ఈ మూడు రోజులు ఎమ్మెల్యేలతో డిస్కషన్ ఉంది, కొద్దిగా బిజీ బిజీ ఉన్నాము. దాని తర్వాత వచ్చే వాళ్ళు ఎవరైనా సరే సిక్స్ మంత్స్. ఈ మోడల్ మీకు అర్థమైంది అనుకోండి, తర్వాత మీరైనా సరే అక్కడ స్టార్ట్ చేసుకోవచ్చు. నేను ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళకి చిన్నగా నేను సపోర్ట్ చేస్తాను. మీ పదివేలు పెట్టారు కదా, ఈ పదివేలతో మీరు బిజినెస్ చేసుకుంటే ఆ రెండు వేల మూడు వందలు కాదు, పదివేలకి పదివేలు ఎట్లా వస్తాయో నేను సపోర్ట్ చేస్తాను. ఇక్కడ మాత్రం నేను వాళ్ళకి గ్యారంటీ ఇస్తున్నా. ఎందుకంటే మీరు ఒకరి మీద ఆధారపడకూడదు. ఎవడో కష్టపడిన సొమ్ము మనం తీసుకొని తిన్నంత మాత్రం ఉపయోగం లేదు. నేను కష్టపడి తింటేనే అది నాకు ఉపయోగపడుతుంది. మీకు అప్పులు ఉన్నాయనో లేదా మీకు అది ఉందనో ఇదనో, నాకు అప్పులు ఉన్నాయి, నాకు టెన్షన్లు ఉన్నాయి. ఇప్పుడు అదే పదివేలు తీసుకెళ్ళి మీరు ఒక బిజినెస్ లాగా పెట్టుకొని దాని నుండి పదికి పది ఎక్స్పెక్ట్ చేయాలి. కానీ ఎవడికో ఇచ్చేసాంలే వాడు ఇచ్చేస్తున్నాడు అట్లా అందరు ఇయ్యరు కదా. అసలు ఎవడు ఇయ్యడు, రెండు రూపాయలు వడ్డీకి ఇచ్చినవాడు ఇయ్యడు. ఇరవై మూడు రూపాయలు ఇరవై పర్సెంట్ ఇస్తున్నాడు అంటే గ్రేట్ అంతే. ఎందుకు నేను బిజినెస్ని ఒక గ్రాఫ్ వరకు తీసుకెళ్ళా, ఇక్కడ సెట్ స్టెబిలైజ్ చేయాలనుకుంటున్నాం. అంటే ఒక ప్లాట్ఫామ్ రెడీ చేయాలా. ఎందుకు నేనున్నా లేకున్నా సరే మళ్ళీ సడన్గా నేను ఏమైనా అయిపోయినా మేడంకి హెడేక్ ఉండకూడదు, నా ఇంట్లో వాళ్ళు డిస్టర్బ్ కాకూడదు, నేను ఒక సామ్రాజ్యాన్ని నిరూపించాను, నా ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఆపేస్తున్నాం. ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఇంపార్టెంట్, జనాలు ఇంపార్టెంట్ కాదు, ముఖ్యమంత్రి ఇంపార్టెంట్ కాదు, ఎవరు ఇంపార్టెంట్ కాదు, నా ఫ్యామిలీ ఇంపార్టెంట్. ఫ్యామిలీ కోసం సెట్ చేసుకొని ఇక్కడికి ఆపేస్తాం. ఇంకా ఇక్కడ ఆపేసి ఈ, ఈ టైప్లో పెట్టుకుంటాము. పెట్టిన వాళ్ళకి ఏముంది, సపోజ్ మీరు ఒక పది లక్షలు పెట్టారు, పది లక్షలు ఆరు నెలల్లో ఇచ్చేసాను, రెండో నెలలో మళ్ళీ పది లక్షలు వచ్చింది. నేను పోయినా ఏమైనా ఏమైనా అక్కడ క్యాన్సలింగ్ అంతే. నీకు పదికి పది వచ్చింది వన్ ఇయర్కి, పదికి పది వచ్చింది, ఇంకా హ్యాపీ కదా, మీ డబ్బులు మీకు వచ్చాయి. ఆల్రెడీ ఇప్పుడు తీసుకున్న దాంట్లో కూడా అట్లానే ఉన్నారు. అయినా ఇంకా ఇప్పుడు ఇక్కడ ప్లాట్ఫామ్ సెట్ చేస్తున్నాము. దాని గురించి ఈ మూడు సూపర్ మార్కెట్లు ప్లస్ బయట సెటప్స్ ప్లస్ అక్కడ మన నూట పది ఎకరాలు, అది కాకుండా ఇంకా ల్యాండ్ చూస్తున్నాం ఆల్రెడీ, దాంతోపాటు లోన్లు, అంటే చాలా వర్క్ ఉంది, చాలా ప్రెషర్స్ ఉన్నాయి. దాంట్లో ఈ మంత్లీ మంత్లీ టెన్షన్ పెట్టుకునే ఆలోచన లేక ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫామ్ చేసాము గవర్నమెంట్ యాజ్ పర్. ఎందుకంటే ఇంకోటి మనకు ఆల్రెడీ లీగల్ టీం ఉందండి. జనాలకు తెలియంది ఏంటంటే మనకు ఒక హైకోర్టు నుండి ఒక నలుగురు లాయర్లు ఈ ప్రాజెక్ట్ని ఫాలో అవుతున్నారు. రేపు రేపు ఇంత పర్సంటేజ్ తీసుకున్నా కూడా హరాజ్ చేసే వాళ్ళు ఉన్నారని చెప్పేసి క్లోజింగ్ కోసం అని చెప్పేసి లీగల్ టీం ఉంది. ప్రతిదీ మీకు డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఎందుకు ఇస్తున్నామంటే లీగల్ టీం అక్కడ ఆల్రెడీ ఇప్పుడు సీఎంఓ ఆఫీస్ నుండి కూడా లీగల్ టీం ఉంది మనకి. ఒకళ్ళు రేపు పొద్దున ఎవరైనా ఏమైనా సరే లీగల్ రివర్స్ చేసామనుకోండి, మొత్తం అన్ని ఆధార్ వాళ్ళ అకౌంట్లో ఆధార్ కార్డు ఇంకా రకరకాల ఇష్యూస్ ఉంటాయి. అక్కడ దాకా మనం తెచ్చుకో ప్రశాంతంగా చేసుకోవాలి, మేమైనా ప్రశాంతంగా చేసుకోవాలా మీరైనా. ఎందుకంటే ఓపెన్గా మనం యూట్యూబ్లో ట్వంటీ త్రీ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి ఏదో కంపెనీ పెట్టి మోసం చేయడం కాదు కదా, ఒక బిజినెస్ని బిల్డ్ చేస్తున్నాం, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేస్తున్నాం అంటే they are also support. ఖచ్చితంగా ఏ ఎవరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. కాబట్టి ప్రతిదీ లీగల్గా ఉంటుంది, డాక్యుమెంటెడ్గా ఉంటుంది, లీగల్గా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు తెలుసుకోండి, రండి, చూడండి. నా పని నేను చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. ఎవరో వస్తే ఒకటి చెప్తున్నా కదా, జీవితంలో ఎవరో వచ్చి మన జీవితాన్ని మారుస్తారు అనుకోవడం తప్పు. ఎవడు రాడు, ఎవడు మన జీవితాన్ని మార్చడు. మనది మనమే కడుక్కోవాలి, ఏదన్నా కానీ మనది మనమే కడుక్కోవాలి అంతే. ఆకలి అయితే నువ్వే వెళ్ళి అడుక్కోవాలి తప్ప ఆడెవడో ఆకలి అవుతుందంట అని చెప్పి పక్కన హోటలోడు షాపోడు వచ్చి పెట్టాడు. ఇంటికి వెళ్ళినా సరే మా అమ్మని అడిగి, అమ్మ నాకు ఆకలి అవుతుంది తొందరగా అన్నం పెట్టమ్మా అని చెప్పి చేతులు కడుక్కొని కూర్చుంటే మా అమ్మ అన్నం పెడుతుంది. ఇక్కడ ఎవడో నాకు అవసరం ఉంది కాబట్టి నేను ఈ బిజినెస్ బిల్డ్ చేస్తున్నా, దానిలో నీకు లాభం ఉంది, నాకు లాభం ఉంది, ఇద్దరికి లాభం ఉంది. వచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి నమ్మినాక ఏదో ఫోన్లో మాట్లాడి ఏదో వీడియో పెట్టావు, ఏదో చెప్పావు, అదేంది ఇదేంది, ఈసారి అట్లా ఫోన్లో వచ్చే బూతులే తిడతాం. ఎందుకంటే నాకున్న మెంటల్ టెన్షన్లో ప్రెషర్లో చెప్పా కదా ఆల్రెడీ ఇంతమందితో ఒక ఎం మీరు ఇంటికి వెళ్ళి మీ సర్పంచ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడలేరు. నువ్వు ముఖ్యమంత్రిని ఢీకొంటున్నా, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాలి, దగ్గర కాదు కదా, ఏదో టీవీలో చూసి చూసినట్టు కాదు కదా. ముఖ్యమంత్రి నీ నీ దగ్గరకు వచ్చి, లేదా ఒక సీఎం ఆఫీస్కి నేను తీసుకెళ్ళి, లేదా ఒక మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నువ్వేం మాట్లాడతావు? ఒక ఎమ్మెల్యే నాకు ఫోన్ చేసి కంటిన్యూగా మనకు సపోర్ట్ ఇట్లా చేయాలి ఇట్లా చేయాలా. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అంటే ఇంత నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరికీ నేను హెల్ప్ చేస్తున్నట్టు ఆయన నాకు ఎంత హెల్ప్ చేయాలా? కాబట్టి ఇంత ప్రెషర్లో ఉన్నాము, దయచేసి అర్థం చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్న వాళ్ళు థర్టీ ఎయిత్ లాస్ట్ డేటు, ఈ మంత్లో రిటర్న్స్ పడిపోతాయి, పాత వాళ్ళందరికీ రిటర్న్స్ పడిపోతాయి. నెక్స్ట్ మంత్ అంతా క్లోజ్ అయిపోతుంది. నెక్స్ట్ మంత్ నుండి కొత్త ఆపర్చునిటీ సిక్స్ మంత్స్కి తీసుకుంటాము. ప్లస్ ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉంది, ల్యాండ్ వర్క్ మీద వెళ్తున్నాము. ఇంకా ఉన్న దాంట్లో ఇంప్లిమెంట్ చేసుకుంటూ పొద్దున్న లేచి ఈవినింగ్ వరకు ఇంటింటికి వెళ్ళి పేపర్లు పంచడం మా బాధ్యత. ఎందుకు? నా వస్తువు కొనండి, లేదా నాకు పెట్టుబడి పెట్టండి, లేకుంటే మా దగ్గర రైలు ఉంది, లేకుంటే మాకు డబ్బులు కావాలి, మా బిజినెస్ ఇది, మీ వల్ల ఇంతమందికి ఉపయోగాలు ఉన్నాయి, ఇది చెప్పడమే నా పని. కాబట్టి నా ప్రెషర్ని అర్థం చేసుకొని టైం వేస్ట్ వేస్ట్ చేయకుండా నీడున్న వాళ్ళు కాల్ చేయండి, ఎవరు టెన్షన్ పడొద్దు. ఎవరైనా కలవాలా ఖచ్చితంగా చూసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి మీ దగ్గర పెట్టాలా చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు వచ్చి మాట్లాడొచ్చు. రైట్ అండి, thank you.